మే నెలాఖరులో ఇంగ్లాండ్లో ప్రారంభం కానున్న ప్రపంచకప్కు భారత జట్టును సెలక్షన్ కమిటీ ప్రకటించింది. ముంబైలో చీఫ్ సెలెక్టర్ ఎంఎస్కే ప్రసాద్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ సమావేశమైంది. ఈ సమావేశానికి కెప్టెన్ విరాట్ కోహ్లీ హాజరయ్యారు. చర్చల అనంతరం 15 మంది సభ్యులతో జట్టును సెలక్షన్ కమిటీ ప్రకటించింది. టీమిండియా కెప్టెన్గా విరాట్ కోహ్లీ వ్యవహరించనున్నారు. రోహిత్ శర్మకు వైస్ కెప్టెన్ బాధ్యతలు అప్పగించారు. విరాట్ కోహ్లీతో పాటు రోహిత్ శర్మ, శిఖర్ ధావన్, కేఎల్ రాహుల్, విజయ్ shankar, మహేంద్ర సింగ్ ధోని, కేదార్ జాదవ్, dinesh karthik, యజువేంద్ర చాహల్, కుల్దీప్ యాదవ్, భువనేశ్వర్ కుమార్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర jadeja, మహ్మద్ షమీలున్నారు. కాగా ambati rayudu, rishab pant లకు సెలెక్టర్లు మొండి చేయి చూపించారు. ఊహించినట్లుగానే రాహుల్కు వరల్డ్ కప్కు వెళ్లే భారత జట్టులో చోటు దక్కింది. ప్రస్తుతం కేఎల్ రాహుల్ ఐపీఎల్లో చక్కటి ప్రదర్శన కనబరుస్తున్నాడు. రాహుల్ మిడిల్ ఆర్డర్లో ఆడడంతో పాటు మూడో ఓపెనర్గా కూడా పనికొస్తాడనే ఉద్దేశంతో అతనికి చోటు కల్పించారు. మరోవైపు దినేష్ కార్తిక్ను రెండో వికెట్ కీపర్గా ఎంపిక చేశారు. ఈ రేసులో rishab pant ఉన్నప్పటికీ అనుభవాన్ని పరిగణలోకి తీసుకుని అతనికి ఉద్వాసన పలికారు. వన్డే world cup కోసం జట్టును ప్రకటించడానికి ముందు సెలెక్టర్లు సోమవారం ఉదయం సుప్రీంకోర్టుచే నియమించబడిన bcci పాలకుల కమిటీతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఎంఎస్కే ప్రసాద్ నేతృత్వంలోని భారత సీనియర్ సెలక్షన్ కమిటీతో పాటు ఈ సమావేశానికి కెప్టెన్ విరాట్ కోహ్లీ హాజరయ్యారు.